ఓం శ్రీ గురుభ్యో నమః. April sixteenth to May twenty ninth లోపల భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలకు భూకంపము సంభవించును. అనగా అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ, మణిపూర్, మిజోరాం, సిక్కిం, త్రిపుర మరియు వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలలో. జపాన్లో సునామీ సంభవించబోతున్నది. ఒకవేళ ఈ పీరియడ్లో భారతదేశంలో సునామీ వచ్చినట్లయితే ముఖ్యంగా చెన్నై, ముంబై, వైజాగ్ ప్రాంతాలలో సునామీ సంభవించును. విపరీతమైన జన నష్టము కలుగును. Number two, May twenty seven two thousand twenty five ఈ తేదీన అమెరికాలో పెద్ద యుద్ధం సంభవించబోతున్నది. అది కూడా అమెరికా రెండవ అంతర్యుద్ధంగా చెలరేగి టెక్సాస్ రాష్ట్రంగా విడిపోయి మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. అమెరికా దేశం ఈ యుద్ధంలో నష్టం వాటిల్లబోతున్నది. అమెరికా తాను తీసుకున్న గోతిలో తానే పడబోతున్నది. Number three, September first two thousand twenty five గ్రహాంతర వాసులు మన భూమి మీదకు రాబోతున్నారు, లేదా సెప్టెంబర్ నెలలో. Number four, September nineteen two thousand twenty five భారీ తుఫాను అమెరికాను ముంచెత్తబోతున్నది. ఈ తుఫాను వల్ల అమెరికాలోని కొన్ని నగరాలు కొట్టుపోబోతున్నాయి. Number five, November third two thousand twenty five ఒక పెద్ద సముద్రపు జీవి పసిఫిక్ మహాసముద్రములో కనిపించబోతున్నది. Number six, two thousand twenty five సంవత్సరం నుండి టూ థౌజండ్ ఫార్టీ వరకు సంవత్సరం వరకు భయంకరమైన ప్రకృతి విపత్తులు సంభవిస్తున్నాయి. నెంబర్ సెవెన్, ఈ సంవత్సరంలో అదే సంఖ్యలో యువత హార్ట్ అటాక్స్ బారిన పడబోతున్నది. మనుషులు మారరు. మనుషులకు డబ్బు పిచ్చి పట్టింది. మంచి అనేది కనబట్టలేదు. మంచి పిచ్చి మాట పట్టట్లేదు. కాబట్టి ఈ కలియుగంలో అందుకే భగవంతుడు ప్రకృతి రూపంలో విలయతాండవం చేసి మనల్ని శిక్షించబోతున్నాడు. కాబట్టి అందరూ ధర్మాన్ని కాపాడండి, ధర్మాన్ని ఫాలో అవ్వండి. ధర్మో రక్షతి రక్షితః. మీ మణిశర్మ స్వామి. శుభం భూయాత్.